అందరికి నమస్కారం. నేను మీ మొగ్గ అనీల్ కుమార్ రజక మాట్లాడుతున్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో నా రజక జాతి అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ ముప్పై మూడు జిల్లాల్లో గ్రామ సర్పంచులుగా, అదేవిధంగా వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్నటువంటి నా రజక జాతి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకి మన రజకుల ఓట్లు గంపగుత్తగా వేయాలని చెప్పేసి ప్రతి ఒక్క రజక జాతి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా అక్కడ రజకులు బరిలో లేకపోతే బీసీ అభ్యర్థులు జనరల్లో ఎవరు నిలబడ్డా సరే మన ఓట్లన్నీ రజకులు నిలబడని చోట మనం తప్పనిసరిగా బీసీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. తప్ప ఆ పార్టీ ఏదైనా సరే అభ్యర్థిని చూసి ఓటు వేయాలి. తప్పకుండా రజకుల ఓట్లని గంపగుత్తగా రజకులకు వేయాలి. రజకులు బరిలో బరిలో లేనటువంటి గ్రామాలలో బీసీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మన ఓటు అనేది ఈ ఓటు అనేది ఐదు సంవత్సరాలు మన తలరాతను మారుస్తుంది. మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అభివృద్ధికి మనం తోడ్పాటునివ్వాలి అంటే మనమంతా మన ఓట్లు చేసుకోవాలి. తప్పకుండా రజకులందరూ రజక సర్పంచి వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్నటువంటి స్థానాలలో రజకులు ఓట్లు వేయండి, ఇక ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.